కేంద్రాలాగే మినీ అంగన్వాడీ సెంటర్లు కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా అంగన్వాడీలకి ఏమాత్రం తీసుకోకుండా వాళ్ళు కూడా సేవలు చేస్తున్నారు. ఈ వాళ్ళ యొక్క బాధలు చాలా ఘోరంగా ఉన్నాయని చెప్పి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. టీచరే పిల్లలకి వండి పెట్టడం, పిల్లలు తీసుకురావడం, అనేక విధులు మొత్తం కూడా మినీ అంగన్వాడీ సెంటర్లో టీచర్ ఒక విధులు నిర్వహించిన ఈ విధి విధానం కనిపిస్తుంది. ఒకసారి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ బాధలు తెలుసుకుందాం.
మినీ వర్కర్లం మేము 8వ తారీఖు సమ్మె అనుకున్నాము డిసెంబరు. అయితే కొన్ని రోజులు టైం ఇవ్వండి అనేసరికి 12వ తారీఖు నుండి మేము సమ్మెలో కూర్చున్నాము. ఇప్పటికీ 32 రోజులు ఈ రోజుతో కాబోతుంది. కాకపోతే ప్రభుత్వం మినీ వర్కర్ల కోసం కానీ మెయిన్ వర్కర్ల కోసం కానీ ఏమి చెప్పట్లేదు. మినీ వర్కర్లం అయితే మేము ఉదయం సెంటర్లో 9 గంటలకి వెళ్ళి సెంటర్ క్లీన్ చేసేసి శుభ్రంగా చేసి ఇల్లు తిరిగి పిల్లల్ని తీసుకురావాలంటే ఒక్కరికి కష్టమైపోతుంది. మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి వంట చెయ్యాలి, వాళ్ళకి ప్రీ స్కూల్ నడిపించాలి, రికార్డులు రాయాలి, అలాగే ఫోన్లల్లో అటెండెన్స్ సిగ్నల్ ఉన్న చోట వెళ్ళి పంపించాలి. మాకు పిల్లల్ని చూడడానికి ఇబ్బంది అయిపోతుంది. ఒక్కరికి పని చెయ్యాలి, రికార్డులు రాయాలి, ఏదైనా యాప్లో తంబు కానీ ఏదన్నా వెయ్యాలన్నా కూడా పిల్లల్ని సెంటర్లో వదిలేసి ఎటు అన్నా వెళ్ళాలంటే మాకు ఇబ్బంది అయిపోతుంది. పిల్లల్ని సెంటర్లో వదిలేసి వెళ్తే ఎక్కడేం జరిగిపోతుందో, ఇళ్ళకు పంపితే ఇళ్ళల్లో తల్లిదండ్రులు ఉండరు, వాళ్ళు పనికి వెళ్తారు. పనికి వెళ్తే ఇళ్ళ దగ్గర ఏం జరిగిపోతుందో, ఏ గోతులలో వెళ్ళి పడతారో అనేసి మేము ఆలోచించవలసి వస్తుంది. మాకు చాలా ఇబ్బందిగా వస్తుంది. కాబట్టి మమ్మల్ని మినీ వర్కర్లని మెయిన్ వర్కర్లుగా చేసి మాకు తొందరగా ఆయాలని ఇస్తే బాగుంటుందని మేము అడుగుతున్నాము. అంటే వర్కు బాగా ఒత్తిడి అయిపోతుంది, ఒక్కరికి ఎటు కాకుండా అయిపోతున్నాం. మేము బాగా ఇబ్బందిగా పడుతున్నాము మినీ వర్కర్లము. పిల్లల్ని చూడాలి, అధికారులు వస్తే ప్రీ స్కూల్ నడిపించావా, చెప్పావా, ఏం పాట చెప్పావా అనేసి కూడా అడుగుతున్నారు. మేము వంట చేయాలి, అటు ప్రీ స్కూల్ నడిపించాలి, రికార్డులు రాయాలి, మాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. కాబట్టి పక్క రాష్ట్రాలలో మినీ వర్కర్లని మెయిన్ వర్కర్లుగా చేశారు. అలాగే మమ్మల్ని కూడా మినీ వర్కర్లని మెయిన్ వర్కర్లుగా చేసి మెయిన్ వర్కర్లతో సమాన వేతనం ఇస్తారని ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాము. ఏజెన్సీ ఏరియాలో ఫోన్లు ఇచ్చారు, మాకు ఇక్కడ సిగ్నల్ ఉండదు, మేము ఒక్కళ్ళమే ఉండాలి. అటెండెన్స్ పంపాలంటే మేము సిగ్నల్ ఏరియాలో వెళ్ళాలి. ఈ ఫోన్లు ఇచ్చి మాకు చాలా చికాకుగా అయిపోతుంది. కాబట్టి ఈ ఫోన్లు లేకుండా చేయాలనేసి మేము అడుగుతున్నాం. ఈ యాపులు ఉండవద్దు, మాకు రికార్డ్ వర్క్ అయితే మేము
మరొకరితో మాట్లాడదాం.
గవర్నమెంట్ అనేది మాకు ఫోన్లు ఇచ్చి అందులో నానా రకాల యాప్లు తగలబెట్టారండి. అందులో మాకు సింక్ చేయటం అక్కడ అవ్వట్లేదు. సిగ్నల్ లేని ఏరియా మాది, ఏజెన్సీ ఏరియా, సిగ్నల్ ఉండట్లేదు. సిగ్నల్ కోసం రావాలంటే హెడ్ క్వార్టర్కి వచ్చి సింక్ చేయవలసి వస్తుంది. ఆ సింక్ చేయడానికి 10 సార్లు తిరగవలసి వస్తుంది ఆఫీస్ చుట్టూ. మాకు టీఏడిఏ బిల్లులు కూడా చెల్లించే పరిస్థితిలోని ఈ దౌర్భాగ్యమైన స్థితిలో ఈ ప్రభుత్వం పడేసి ఉంది. మేము దీనికి ఖండిస్తున్నాము గట్టిగా సీఎం గారికి. నేటికి కూడా సీఎం గారు దిగిరాకపోతే మా ఆడవాళ్ళ గోరు అనేది తప్పకుండా తగులుద్దండి. సీటు నుంచి కిందకి దించే ప్రయత్నాలు కూడా మేము చేస్తాము. దీనికి మేము ఖండిస్తున్నాము. యాప్లు అనేవి తగ్గించి మాకు ఒకే యాప్ని పెట్టవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
84 నవంబర్ 2వ తారీఖున ఆర్డర్ తీసుకున్నానండి. ఇప్పటి వరకు నాకు 60 సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పటి వరకు మేము 10,000 జీతం మీదే బతుకుతున్నామండి. 250 రూపాయల కాడి నుంచి ఇప్పటి వరకు 11,500 తీసుకుంటున్నామండి. అందులో మళ్ళీ మేము ఈ పెట్టుబడులు పెట్టుకోవాలి, గ్యాసులు కొనాలి, కూరగాయలు కొనాలి, ఉప్పులు పప్పులు కొనాలి. అవి మాకు ఎటు కూడా మాకు సరిపోవట్లేదండి. అది మీరు దయచేసి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఆడవాళ్ళని మేము డ్యూటీలు చేసి ధర్నాలో ఉండి ఇంటికి వెళ్తే మా పిల్లల పేరెంట్స్ ఏమ్మా ఇంకా అవ్వట్లేదా మీకు ధర్నా, మా పిల్లల్ని చూడలేక మేము ఇదవుతున్నాము, మా పరిస్థితి ఏంటి, మేము బయటికి వెళ్ళి కూలి కూడా చేసుకునే పరిస్థితి లేదు, ఎప్పుడు అవుద్ది ఎప్పుడు అవుద్ది అని అడుగుతూ ఉంటే మాకే బాధేస్తుందండి ఆ పిల్లల ముఖాలు చూస్తూ ఉంటే. ఇప్పుడు నెల రోజుల నుంచి వాళ్ళకి ఫీడింగ్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారండి. రిటైర్మెంట్ వయసుకి గ్రాడ్యుటీ ఇవ్వవలసిందిగా చేయాలని మేము అనుకుంటున్నాం సార్. మీ ఇంతకాలం మీ గవర్నమెంట్కి సర్వీస్ చేసి లాస్ట్ టైంలో మేము ఎలా బ్రతకాలి అని నేను ఆలోచిస్తున్నాం. మాకు ఇది ఏమంటారు పెన్షన్ సౌకర్యం లేదండి, ఏమీ లేదండి. ఇప్పటి వరకు గాల్లో బతుకుతున్నట్టే ఉన్నామండి. 10,000 రూపాయలు పట్టుకెళ్తే 5,000 10,000 పట్టుకెళ్తే సంచి నిండట్లేదండి పెరిగిన ధరల అనుకూలంగా. జీతం కూడా కొంచెం పెంచుతారని 20,000 26,000 వేతనం ఇస్తారని ఆశిస్తున్నామండి. మీ ప్రభుత్వాన్ని గెలిపించింది కూడా మేమే సారు. మరి మీరు మమ్మల్ని ఎప్పుడు అర్థం చేసుకుంటారో? 32 రోజులు గడిచింది, ఇంకా ఇంకా ఇది చేస్తారని ఎదురు చూస్తున్నాం అండి. దానికి మీరు ఇది చేసి మాకు అనుకూలంగా ఇది చేస్తారని అనుకుంటున్నామండి.
ఇది చాలా దారుణం. వీళ్ళకి ఇచ్చే 10,000 రూపాయల జీతానికి వీళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్కి కూడా అర్హులు కాదని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని చెప్పి ఆన్లైన్లో చూపించడం వల్ల వీళ్ళు పెన్షన్ కూడా రావడం లేదు. వీళ్ళు న్యాయమైనటువంటి డిమాండ్ గ్రాడ్యుయేషన్ పెంచడం అనేది చాలా న్యాయపరమైన డిమాండు. వీళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత 5 లక్షలు కూడా ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చి తీరాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అంగన్వాడీ హెల్పర్తో ఒకసారి మాట్లాడదాం.
మాకు జీతం వచ్చే 7,000 అండి. మేము 8:30 కల్లా సెంటర్కి వెళ్ళాలి. సెంటర్కి వెళ్ళి సెంటర్ శుభ్రం చేసి పిల్లల్ని తీసుకురావాలి. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని సెంటర్లో కూర్చోబెట్టాలి.
వాళ్ళకి గుడ్డు పాలు తినిపించాలి, పౌష్టికమైన ఆహారం అందించాలి. అలాగే వాళ్ళకి మంచి చెడ్డలు చూసుకోవాలి. వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళి లెట్రూమ్కి వెళ్ళినా మేమే చూసుకోవాలండి. మాకు 10 మంది 20 మంది దాకా పిల్లలు ఉంటారు. కనీసం ఇంట్లో ఉన్న ఒక్క పిల్లల్ని చూసుకోవడానికి ఇబ్బంది పడతారు. అలాంటిది మేము సెంటర్లోనే 20 మంది పిల్లల్ని చూసుకోవాలి. వాళ్ళకి ఒకటి వచ్చినా రెండు వచ్చినా మేమే శుభ్రం చేయాలండి. మా బాధలు గవర్నమెంట్ కనిపించట్లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకని మమ్మల్ని గుర్తించలేకపోతున్నారు? మేము ఇంత చాకిరీ చేసినా మమ్మల్ని ఎందుకు అట్టడుగు తోసేస్తున్నారు మేము అడుగుతున్నాం. పెరిగిన ధరలను బట్టి మాకిచ్చే ఈ సాలీ సాలని జీతాలు మాకు ఎలా సరిపోతాయండి? మేము కుటుంబాన్ని పోషించుకోవాలి. ఇప్పుడు ఒక మనిషి ఆడ మనిషి బయటికి వెళ్ళిందంటే కనీసం ఒక 500 తెచ్చుకోగలుగుతుంది. అలాంటిది మాకు కనీసం కూలీ వేతనం కూడా పడతా లేదు. ఈ గవర్నమెంట్ ఇప్పటికైనా గుర్తించి మమ్మల్ని ఆదుకోవాలని అనుకుంటున్నాం. మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. గ్రాడ్యుయేట్ని అమలు చేయాలి. మట్టి ఖర్చులు 20,000 రూపాయలు ఇవ్వాలి. అలాగే ఇంకంటే.
ఇప్పటి వరకు వాళ్ళ బాధలు మనం విన్నాం. వాళ్ళ బాధలు చాలా వర్ణాతీతంగా ఉన్నాయి. వాళ్ళు సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నారు. వాళ్ళు అడిగేటువంటి డిమాండ్స్ అన్ని కూడా న్యాయపరమైన డిమాండ్స్. ఇకపై ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వారి యొక్క న్యాయపరమైన డిమాండ్స్ నెరవేర్చకపోతే ఉవ్వెత్తున ఎగిసే విధంగా ఉద్యమాలు చేపట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ ప్రభుత్వానికి సవాలు విసురుతున్నారు. ఇకనైనా ఈ ప్రభుత్వం స్పందించి ఈ యొక్క ఆడపడుచులు చేస్తున్నటువంటి న్యాయ పోరాటానికి వాళ్ళ న్యాయమైన డిమాండ్ని పరిష్కరించాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. కెమెరామెన్ వికాస్తో ప్రవీణ్ కుమార్, మాచర్ల.